దయచేసి అందరూ తమ భగవత్ ఆరాధన, సాధన, పూజ జప తపాల శక్తిని మన సైన్యానికి ఇవ్వండి. మీ ఇష్టదేవతా శక్తి మన సైనికులలో చేరేలా ప్రార్థించండి. ఇదే ఇది ఒక్కటే ప్రస్తుతం అందరికీ సంకల్పము అవవలసిన విషయం, సమయం కూడా. జై జవాన్ జై కిసాన్. ఇద్దరూ మనకు రెండు కళ్ళు. ఒకరు మన మనుగడకు దోహదపడి ప్రాణాలను నిలిపితే, మరొకరు మన ప్రాణాలకు భద్రత, రక్షణ కలిగిస్తారు. ఏమిచ్చి వారి ఋణం తీర్చుకోగలం? జై మహాదేవి జై మహాదేవ జై గణపతి మహాగణపతి ఓం నమః శివాయ అరుణాచల శివ. జై హింద్, జై భారత్.